Meenakshi Chaudhary ఇప్పుడు ఇండస్ట్రీలో most wanted heroine. Lucky Bhaskar సినిమాతో మీనాక్షికి లక్ బాగా కలిసొచ్చింది. ఇక సంక్రాంతికొస్తున్నాం సినిమా కలెక్షన్స్లో రికార్డు సృష్టించింది. వరుస హిట్లతో ఉన్న మీనాక్షి సడన్ గా సైలెంట్ అయింది. సంక్రాంతికొస్తున్నాం సినిమా తర్వాత వరుస ప్రాజెక్ట్స్ ప్రకటిస్తుందని అనుకున్నారు. కానీ అలా కాకుండా ఇండస్ట్రీలో సైలెంట్ అయింది ఈ ముద్దుగుమ్మ. సోషల్ మీడియాలో మీనాక్షి ఫోటోస్కి డిమాండ్ ఎక్కువ. అందాలు చూపించడంలో మీనాక్షి ఏమాత్రం సిగ్గుపడదు. కొత్త కొత్త ఫోటోస్తో యువతకు నిద్ర లేకుండా చేస్తోంది. తాజాగా షేర్ చేసిన ఫోటోలు చూస్తే ఇలా కూడా అందాలు చూపిస్తారా అనకుండా ఉండలేరేమో. చీరలో కూడా పద్ధతిగా అందాలు చూపిస్తూ ఫిదా చేస్తోంది. ఇక సుశాంత్తో మీనాక్షి డేటింగ్లో ఉందనే వార్తలు ఎంత వైరల్ అయ్యాయో తెలిసిందే. సుశాంత్ నటించిన ఇచ్చట వాహనములు నిలపరాదు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ బ్యూటీ. రవితేజ సరసన కిలాడి మూవీలో నటించింది. ఈ సినిమాలో ఈ అమ్మడు అందాలను బాగానే చూపించింది. కానీ అదృష్టమే వెంటనే రాలేదు. హిట్ టూ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది మీనాక్షి. ఈ సినిమా తర్వాత అమ్మడుకు వరుస ఆఫర్స్ వచ్చాయి. దుల్కర్ సల్మాన్ జోడీగా లక్కీ భాస్కర్ చిత్రంలో నటించింది మీనాక్షి. ఈ సినిమా ఈ బ్యూటీకి టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత సంక్రాంతికొస్తున్నాం సినిమాతో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ అయిపోయింది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫోటోస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి.